హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ ఒక స్పెషల్ రెసిపీ అండి. ఈ కార్తీక మాసంలో దీన్ని కనీసం ఒక్కసారైనా సరే తినాలని చెప్తారు. మేమైతే కార్తీక నోముల రోజున, సోమవారం రోజున కంపల్సరీగా దీంతో పచ్చడి చేసుకొని తింటామండి. సో మీ అదేమిటంటే నేతి బీరకాయతో పచ్చడి అండి. ఇది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ నేతి బీరకాయలు చూడండి, ఈ విధంగా పైన అంతా కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. మన మామూలు బీరకాయలు అయితే కొంచెం చెక్కులాగా అలా ఉంటుంది కదా, కానీ ఈ నేతి బీరకాయలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయి. మీకు అది కూడా చూపిస్తాను. చూసారా, మామూలు బీరకాయ అయితే ఇలా ఉంటుంది. నేతి బీరకాయలు అయితే పైన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసేసుకొని మనము చెక్కు తీసేసుకోవాలి ఫస్ట్ వీటిని. ఈ నేతి బీరకాయలు కూడా మా గార్డెన్లో అండి. నేను సెప్టెంబర్లో అలా ఈ విత్తనాలు నాటాను. నాకు కార్తీక మాసానికి కరెక్ట్గా వచ్చేస్తాయి. ప్రతి సంవత్సరం కూడా ఇట్లానే చేస్తాను. సో ఫస్ట్ వీటిపైన ఉన్న చెక్కునంత తీసేసుకొని మనము చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఈ పచ్చడి కోసం నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఈ పచ్చడిలోకి తగినంత కారంకి మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం తక్కువగానే వేసుకోవాలంటే ఈ నేతి బీరకాయ పచ్చడి అనేది కమ్మగా ఉండాలి. సో మనం కారం కొంచెం రెగ్యులర్ మీద కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఒక అర కేజీ ఉంటాయండి నేతి బీరకాయలు, దాని తగ్గట్టుగా నేను పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. సో ఫస్ట్ పచ్చిమిరపకాయలు కొంచెం వేగగానే దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆ నేతి బీరకాయ ముక్కలను కూడా వేసేసేయాలి. వేసేసి ఇప్పుడు ఆయిల్లో ఈ బీరకాయలను కూడా ఒక రెండు నిమిషాల పాటు మనము ఈ విధంగా టాస్ చేయాలండి. అంటే ఆయిల్ అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ఆ బీరకాయ అనేది మనకి మెత్తబడాలి. దీనికోసం మనం మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే బీరకాయ అనేది మెత్తబడుతుందండి. సో ఇది మధ్యలో ఒకసారి మూత తీసేసి మీకు వీడియోలో చూపిస్తాను కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసేస్తే ఈ బీరకాయ ఉడికేలోపు ఆ చింతపండు అనేది కూడా మెత్తబడిపోతుంది మనకి. ఇంకా కొంచెం మెత్తబడాలండి బీరకాయ అనేది. సో మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మనం మూత పెట్టేసేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెడితే ఏమిటంటే స్లోగా ఉడుకుతే దాంట్లో నుంచి వాటర్ బయటకు వచ్చి ఆ పచ్చిమిరపకాయలు కానీ బీరకాయ కానీ చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారా, మొత్తము మిర్చి కానీ ఆ బీరకాయ కానీ మొత్తం సాఫ్ట్గా అయిపోయిందండి. సో ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనము చల్లారబెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనము ఇంకొన్ని పదార్థాలు యాడ్ చేయాలండి. అవేంటంటే జీలకర్ర మరియు చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేయాలి. నేనైతే ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలానే ఒక పది వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఏంటంటే కార్తీక మాసంలో స్వాములకు కూడా వంట చేసినప్పుడు కానీ, లేదంటే కొంతమంది ఈ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినరండి. అలా తిననప్పుడు మనము ఈ వెల్లుల్లి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ తింటామంటే యాడ్ చేసుకోండి వెల్లుల్లిపాయలు అనేవి. సో నేనైతే ఒక పది వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఈ మొత్తం మిశ్రమం చల్లారి పెట్టేసుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత దీన్ని మనము తగినంత సాల్ట్ వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. సేమ్ నేను అదే ప్యాన్లో ఒక రెండు నాలుగు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. వేసేసి ఒక స్పూన్ తాలింపు గింజలు, అలానే మనము ఎప్పుడు తాలింపుకి ఏమేమి వేస్తామో అవన్నీ యాడ్ చేసుకోవటమేనండి. ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర. ఈ తాలింపులో కూడా చెప్తున్నాను, మీరు ఈ కార్తీక మాసంలో కనుక ఒకసారి ఒకవేళ అల్లం అదే వెల్లుల్లిపాయలు కానీ ఉల్లిపాయలు తినము అనుకున్న వాళ్ళైతే మీరు కంపల్సరీగా ఇంగువ యాడ్ చేయండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ వెల్లుల్లిపాయలు తినే వాళ్ళైతే మటుకు ఒక ఒక నాలుగైదు వెల్లుల్లి రూపాయలు దంచేసేసి ఆయిల్లో వేసేయండి. అలానే ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసేసి తాలింపు మంచిగా ఎర్రగా వేయించే వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పచ్చడి మొత్తము ఈ తాలింపులో వేసేసేయాలి. తాలింపులో వేసేసి ఇప్పుడు ఆ తాలింపు మొత్తం పచ్చడిలో కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలండి. ఇంకా ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేయాలి ఈ టైంలో. ఆ వేడికే ఆ తాలింపు కానీ ఆ చట్నీ కానీ మొత్తం కలిసి మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా మొత్తం తాలింపు అంతా చట్నీలో కలిసేటట్టు బాగా కలిపేసేసుకొని మనము వేరే గిన్నెలోకి డిష్ అవుట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఇంత ఈజీగా నేతి బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు. నేతి బీరకాయలోనే చాలా కమ్మగా ఉంటుందండి ఈ బీరకాయ అనేది. సో మనం కారం కొంచెం తక్కువగా కనుక చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లోకే కాదు, విడిగా మన దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా తినచ్చు. సో ఈ కార్తీక మాసంలో కంపల్సరీగా తినాలంటారు. ఒకవేళ మీకు కూడా దొరికితే ఒకసారి నేతి బీరకాయలు తెచ్చుకొని కంపల్సరీగా పచ్చడి చేసుకొని తినండి. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. అయితే నా రెసిపీస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.